భారత్ మాతకు జై. నేను మీ KASHETTY Kumar, KASHETTY Kumar impact channel. అది మన భారత్ పాక్ మధ్యలో జరుగుతూ ఉండేది మీకు తెలుసండి. కంపల్సరీ యుద్ధం కంపల్సరీ అనివార్యం, కంపల్సరీ జరుగుతుంది, అది జరగక మానది. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపాలన్నీ ఈ రోజు ఈ సంవత్సరంలో క్లోజ్ అయిపోతాయి, కడుక్కుంటారు వాళ్ళు. వాళ్ళు చేసిన పాపాలతోని వాళ్ళను కడిగేస్తారు. అది పాకిస్తాను మన ఆ పటము లేకుండా అయిపోయేటందుకు దగ్గరకు వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో పాపాలు చేసారు ఈ డెబ్బై ఏళ్ళల్లో. ఈ వాళ్ళు చేయని పాపం లేదు. వంద తప్పులు చేసిర్రు, శిక్ష అనుభవించాలి కంపల్సరీ. వాడు ఏమైనా కూడా ఉగ్రవాదాన్ని పోషిస్తూ ఉన్నారు వాళ్ళు. ప్రపంచ దేశాలన్నీ ముక్త కంఠంతోనూ ఉంటారు. ఈ ప్రపంచ దేశాలన్నీ ఒకటై అన్నీ వాడిని చుట్టుముట్టి ఆ స్థావరాలను మొత్తం కూల్స్తే బాగుంటుంది. అందుకే వాళ్ళు ఐదు వేల మంది సైనికులు రిజైన్ చేసి వెళ్ళిపోయారు. ఆ స్థావరాలు కూలగొట్టారని వాళ్ళకు కూడా వాళ్ళతో బాగా ఇబ్బంది ఉన్నది. ఎందుకంటే వాళ్ళతోని వాళ్ళకు బ్యాటరీ మార్క్ వస్తుంది. ఇది పాకిస్తాన్ ఉగ్రవాద దేశం అని ఐక్యరాజ్య సమితిలా అన్నిట్లల్లా తెలిసిపోయింది. ప్రపంచ దేశాలలో పటం ముందర పెట్టిండు, అది కంపల్సరీ జరుగుతూ ఉన్నది. దాంతో వీళ్ళందరూ బ్లేమ్ అవుతూ ఉన్నారు, చాలామంది చనిపోతూ ఉన్నారు, వాళ్ళ సైనికులు చనిపోతూ ఉన్నారు లక్షల మంది. దాంతో అది ఇంకా ముందు వార్తలలో తెలుస్తుంది. జై శ్రీరామ్.